ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ దినం మనం రూపాంతరం చెందడం అనే అంశాన్ని ధ్యానం చేసుకుందాం. ఒక వ్యక్తి, ఒక వ్యవస్థ పాత స్థితి నుండి కొత్త స్థితిలోనికి మార్పు చెందడాన్నే రూపాంతరము చెందుట అని అంటారండి. రూపాంతరం చెందాలి అంటే ఒక సూత్రం పైన అది ఆధారపడి ఉందండి. ఆ సూత్రం ఏంటంటే, పాతవి ఏవైతే ఉన్నాయో వాటిని డిలీట్ చేసుకోవాలి, కొత్త వాటిని అప్లోడ్ చేసుకోవాలి, ఇన్స్టాల్ చేసుకోవాలి. సెల్ ఫోన్ అయినా కంప్యూటర్ అయినా మనం న్యూ వెర్షన్గా మార్చాలంటే పాత వాటిని అన్ఇన్స్టాల్ చేసుకోవాలి, కొత్త వాటిని ఇన్స్టాల్ చేసుకోవాలి. అట్లాగే వాక్యం సెలవిస్తూ ఉందండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో ఉందండి, మీ మనస్సు మారి నూతన పరచబడుట వలన మీరు రూపాంతరం చెందుదురు అని రాయబడి ఉంది. ఈ ఫార్ములా ప్రపంచంలోనైనా క్రైస్తవ్యంలోనైనా ఒకటే విధంగా పనిచేస్తుందండి. Natural laws and spiritual laws పనిచేసే విధానంలో మనం అప్లై చేస్తే కానీ అవి పనిచేయవు, ఆ రిజల్ట్స్ రావండి. కనుక ఒక వ్యక్తి మారు మనసు పొందకుండా, మార్పు చెందకుండా తన స్వభావం మారదు, తన ప్రవర్తన మారదు, తన పరిస్థితులు మారవు. ఆ పరిస్థితులు మారకుండా ఆ వ్యక్తి ఒక influenced and affected and impactful purposeful జీవితాన్ని ఈ లోకంలో జీవించలేడండి. కనుక ఒక వ్యక్తి మార్పు చెందాలంటే అది అంత సులువైన పని కాదు. ఆ వ్యక్తికి వెలుపల బలమైనటువంటి ఒక సంఘటన ఏదో ఒకటి అతనిని ఆకర్షించడము, ప్రభావితము చేయడము జరగాలి. అట్లాగ జరిగినప్పుడు ఆ వ్యక్తి కన్విన్స్ అవుతాడు, ఒప్పింపజేయబడతాడు. నేనున్న స్థితి ఏంటి, ఈ స్థితిలో నుంచి ఈ ఉన్నత శిఖరాలకి ఎలాగ వెళ్ళగలను అన్న దాని మీద అతను ఫోకస్ చేయగలడు. ఒక ఏ ఏ వ్యక్తిలోనైతే, ఏ వ్యవస్థలోనైతే మనము మార్పుని, రూపాంతరాన్ని చూడాలనుకుంటున్నామో ఆ వ్యక్తిని మొట్టమొదట మనము ఒప్పింపజేయాలి. ఈ ఒప్పింపజేయడ చేసే పనికి కొంత సమయాన్ని మనము ఇవ్వాలి. అప్పుడు ఆ వ్యక్తి తనలో తాను స్వపరీక్ష చేసుకొని తాను ఉన్నటువంటి స్థితి ఎలాంటిది, తనను ప్రేరేపిస్తూ ఆకర్షిస్తున్నటువంటి ఆ స్థితిలో ఉన్నటువంటి ఉన్నత శిఖరాలు ఎలాగున్నాయి, ఇక్కడి నుంచి అక్కడికి చేరాలంటే ఏం చేయాలి అనే సమయాన్ని మనం ఇవ్వాలి. అప్పుడు ఆ వ్యక్తి కన్విన్స్ అవుతాడు. ఒక వ్యక్తి కన్విన్స్ అవ్వకుండా కన్విక్షన్లోనికి రాలేడు. కన్విక్షన్ అంటే తనలో ఉన్నటువంటి బలహీనతలను, తప్పిదాలను, ఆటంకాలను బట్టి పశ్చాత్తాపడకుండా, ఆ నేరారోపణ భావం అతనిలోనికి పుట్టకుండా ఆ వ్యక్తిని మా నిజమైన మార్పులోనికి తేవడం చాలా కష్టమైన పని. కన్వెన్షన్ కన్విక్షన్ అవ్వకుండా ఆ వ్యక్తిని కన్వర్షన్ చేయడం అనేది చాలా కష్టం. ఈ స్థితి నుండి ఆ స్థితిలోనికి మార్చడం అనేది చాలా కష్టమైన పని. అందుకు మొట్టమొదట మనము ఆ వ్యక్తిని కన్విన్స్ చేయాలి. ఆ వ్యక్తి కొంత సమయం తీసుకున్న తర్వాత కన్విక్షన్కి గురవుతాడు, పశ్చాత్తాపానికి గురవుతాడు. పశ్చాత్తాపము ద్వారానే ఆ వ్యక్తి మారు మనసులోనికి వస్తాడు, నేను మార్పు చెందాలి అనే తలంపుల్లోనికి వస్తాడు. ఆ తరువాత ఆ వ్యక్తిని మనము కన్వర్షన్ చేయొచ్చు. కన్వర్షన్ అంటే తానున్న స్థితిలో నుంచి వేరొక స్థితిలోనికి మార్చొచ్చు. దైవ జనాంగమా, క్రైస్తవ్యములో మనం మొట్టమొదట గమనించాల్సింది ఏంటంటే, లోకములో నుండి మన పిలి మనల్ని దేవుడు పిలిచాడని, మనము శరీరంలో ఉన్నామనే సంగతి తెలుసుకోవాలి. నీవు నేను యేసుక్రీస్తుకు కలిగినటువంటి సంపూర్ణతకు సమానమైనటువంటి సంపూర్ణత గలవారు మగుటకు పిలువబడ్డామని, అదే మన గురని, గమ్యమని, బాధ్యతని తెలుసుకోవాలి. మనల్ని ఆకర్షించినటువంటి యేసు ప్రభు వారు ఎలాగ ఆకర్షించారు? తన రాజ్య సువార్త ద్వారా మనల్ని ఆయన రాజ్యములోనికి ఆకర్షించాడు. అందుకే యేసు ప్రభు వారు చెప్తున్నాడు యోహాను సువార్త ఆరో అధ్యాయంలో, తండ్రి ఎవరినైతే ఆకర్షించాడో వారిని నాకు అప్పగించాడు అన్నాడు. ఫస్ట్ ఆకర్షింపబడాలి. ఆకర్షింపబడిన తర్వాత ప్రభావితుడవుతాడు. ప్రభావితుడైనటువంటి వ్యక్తి ఒప్పుకో ఒప్పింపజేయబడాలి. ఒప్పింపజేయబడిన వ్యక్తి కన్విక్షన్కు గురవ్వాలి. కన్విక్షన్కు గురైనటువంటి వ్యక్తి కన్వర్షన్ చేయబడతాడు. ఈ కన్వర్షన్ అంటే ఏదో మత మార్పిడి కాదు, ఆలోచించే విధానం మార్పు చెందడమే కన్వర్షన్ అండి. అయితే యేసు ప్రభువారు ఏమై ఉన్నాడో మనం తెలుసుకోవాలి, ఆయన పర్సనాలిటీని, ఈ క్రీస్తు యేసు మర్మానం గురించి తెలుసుకోవాలి. తర్వాత ఈ క్రీస్తు యేసు ఎవరై ఉన్నారు?
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను. కాలం సంపూర్ణమైనప్పుడు ఆయనే, ఈ వాక్యమే శరీరమును దాల్చుకొని కృపాసత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చాడు. పౌలు రాస్తూ అంటున్నాడు, ఈ క్రీస్తు యేసు యొక్క మర్మము అనగా వాక్య మర్మము యుగయుగాలలో మన కొరకు దాచబడి అప్పగించబడిందట, ఇప్పుడు బయలుపరచబడింది. ఈ వాక్యమును అనగా పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో అంటున్నాడు, మీరు పరిశుద్ధమును అనుకూలముగా ప్రభువుకి సమర్పించుకొనడానికి మొట్టమొదట సజీవ బలియాగముగా మీ శరీరములను సమర్పించండి అన్నాడు. శరీరములను సమర్పించి తరువాత సేవ చేయమన్నాడు. సమర్పణ ఫస్ట్, సేవ తర్వాత. సమర్పించుకోవడం శరీరాన్ని అంటే ఇంగ్లీష్లో మిగతా గ్రంథాల్లో మనం చూస్తే, తర్జుమాల్లో చూస్తే, శరీరమును సమర్పించుకొనుడి సజీవ యాగంగా అంటే దైవజనాంగమా, కార్నల్ మైండ్ సెట్ని, వరల్డ్లీ మైండ్ సెట్ని, ప్రకృతి సంబంధమైనటువంటి మైండ్ సెట్ని, ఈ ప్రపంచము అందులో ఉన్న మూలపాఠాలు, ఈ ప్రపంచము అందులో ఉన్నటువంటి ఉపదేశము, బోధ, మన పితరుల యొక్క ఆచారాలు, అట్లాగే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నటన, ఈ ప్రపంచ జ్ఞానము, ఈ ప్రపంచ మాలిన్యము నుంచి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మూలపాఠాల నుంచి మనము డిలీట్ చేయబడాలి. అట్లాగ డిలీట్ చేయబడకుండా నూతన సాఫ్ట్వేర్లోనికి, నూతన అప్లిఫ్ట్మెంట్లోనికి, నూతన రూపాంతరంలోనికి రావడం కష్టం. చూడండి, రూపాంతరం చెందడం కొరకు ముందు ఒక మాట మాట్లాడాడు. నీ మనస్సు మారి నూతన పరచబడడం వలన, రెన్యూవింగ్ your mind అన్నాడు. మైండ్ సెట్ని రెన్యూ చేసుకోవాలి, మార్పు చెందుకోవాలి, చేయాలి, అప్డేట్ చేసుకోవాలి. దేని చేత? దేవుని వాక్యం చేత. దేవుని వాక్యం చేత, క్రీస్తు క్రీస్తు యేసు పర్సనాలిటీ చేత సంపూర్ణ అవగాహనతో దినదినము మనము మార్పు చెందుతూ ఉండాలి. మారు మనస్సు అనేది, రూపాంతరం అనేది ఒక్కరోజు చెందినది కాదు క్రైస్తవ్యములో. దినదినము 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 మనము క్రీస్తు యేసులో అమర్చబడుతూ, కట్టబడుతూ, మహిమపరచబడుతూ ఉండాలట. జాగ్రత్తగా వినండి. ఈ రూపాంతర ప్రక్రియలో అండి, మనం ఒకవేళ లోకంలో చూస్తే ఏ వ్యక్తి అయినా ఏ వ్యవస్థ అయినా ఒక ఉద్దేశంతో ప్రారంభం చేయబడుతుంది. ఆ ఉద్దేశము మానవుని చేత ప్రారంభించబడినటువంటి ఆ ఉద్దేశంలో ఏముంటుందండి? సంపూర్ణమైనది ఉండదు, అందరికీ అనుకూలంగా ఉండదు, అది ఉత్తమమైన ఉండదు. దాంట్లో స్వార్థం ఉంటుంది, దాంట్లో సెల్ఫ్ గోల్ ఉంటుంది, దాంట్లో తాను ఏది సాధించాలనుకుంటున్నాడో అనేటటువంటి వాటి కొరకు ఎన్ని అడ్డదారులైనా తొక్కగలడు. కానీ దైవ జనాంగమా, ఈ లోకములో యేసుక్రీస్తు ద్వారా దేవుని లేఖనాల ద్వారా మనకి దైవ చిత్తము బహిర్గతమవుతుంది, ప్రకటింపబడుతుంది, తేటతెల్లమవుతుంది. ఈ దేవుని చిత్తం ఎలాంటిదో తెలుసండి? ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమై ఉన్నది. అంటే దేవుని చిత్తములో లోపముండదు, అందరికీ ఇది అనుకూలమైనది, ఇది ఉత్తమమైనది. ఈ ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమైనటువంటి దైవ చిత్తము మనకి లేఖనాల ద్వారా, క్రీస్తు యేసు ద్వారా మనకి తేటతెల్లము చేయబడుతుంది. కనుక మనము రూపాంతరము చెందడానికి మారు మనస్సు క్రమక్రమముగా పొందుతూ చిన్న చిన్న విషయాలలో మనము మార్చుకుంటూ క్రమక్రమముగా క్రీస్తు యేసు సారూప్యములోనికి రావాలనేది దైవ చిత్తం. ఇక్కడ జాగ్రత్తగా వినండి. మనము రూపాంతరము చెందడానికి చాలా విషయాలు మనకి సహకరిస్తాయి. ఒకటి దేవుని వాక్యము, రెండవది పరిశుద్ధుల సహవాసము, మూడవది మనము పూర్వం పొందుకున్నటువంటి పతన వాటమి అనుభవాల్లో నుంచి పాఠాలు, నాలుగవదిగా నిత్యము అబ్జర్వేషన్ అండ్ స్టడీయింగ్, లెర్నింగ్ ద్వారా మనము నేర్చుకోవడం జరుగుతూ ఉంది. కనుక రూపాంతర స్థితిలోనికి మనం రావడం అనేది దేవుని చిత్తం. యేసయ్యను నమ్ముకున్నాం కనుక యేసు మాటలే మన మనసును మారుస్తాయి. ఆయన మాటలు ఉత్తమమైనవి, సంపూర్ణమైనవి, అవి అన్నిటికీ అనుకూలమైనవి. ఆ చిత్తాన్ని మనం తెలుసుకోవాలంటే ఈ లోకంలో ఉన్నటువంటి పూర్వం మనం ఉన్నటువంటి పరిస్థితిని డిలీట్ చేసేయాలి. మన మనస్సుని మొత్తం మన అంతర్గతమైనటువంటి మన సాఫ్ట్వేర్ని అంతటిని కూడా మనము ఏం చేయాలి? అప్డేట్ చేసుకోవాలి. దేని చేత? దేవుని వాక్యము చేత. వాక్యమే లోపము లేనిది. ఈ వాక్యములో మనం ఎదగడానికండి, మన మనసు మారడానికండి పరిశుద్ధాత్మ దేవుడు, చూడండి, సౌలు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత తన మనస్సు నూతన పరచబడి ఉన్నదండి. పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడు. కృప సత్యము, సత్యమైనటువంటి వాక్యము, ఆ సత్యమే మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కృప ఏం చేస్తుంది? కృప వెంబడి కృపిస్తుంది. ఒక పాపికి ఒక నేరస్తుడికి అవకాశం వెంబడి అవకాశం ఇవ్వాలి. కృప వెంబడి కృప అంటే అది. మొన్న పాపం చేశావు, క్షమాపణ కొను కోరుకున్నావు, దేవుడు క్షమించాడు. నేడు తప్పు చేశావు, మరలా క్షమాపణ కోరుకున్నావు. ఎందుకు దేవుడు మరలా మరలా తన కృపణిస్తున్నాడు దైవజనాంగం అంటే మనం బలహీనులం. అందుకే పేతురు రాసిన పత్రికలాగా అంటాడు, ఆ కృపట మనలో కార్యం చేస్తుందట. ఎట్లాగంటే దైవజనాంగమా, బలహీనులను బలవంతులుగా చేస్తుంది, అసంపూర్ణులను సంపూర్ణులుగా చేస్తుంది, అస్థిరులను స్థిరపరుస్తుందట. ఎట్లాగంటే మరలా మరలా అస్థిరుడైనటువంటి వాడికి ఇంకొక ఛాన్స్ ఇవ్వడం, అసంపూర్ణుడైన వానికి ఇంకొక ఛాన్స్ ఇవ్వడం, బలహీనుడికి ఇంకొక ఛాన్స్ ఇవ్వడం. ఈ కృప ఏం చేస్తుంది? కృప అంటే unmerited favour, unmerited favour of God, వాడబారని దేవుని అనుగ్రహం. ఈ కృపలోనే క్షమాపణ ఉంది, ప్రేమ ఉంది, వాత్సల్యం ఉంది. దేవుడట మరలా మరలా తన ప్రజల వెనక ఆయనే ఇంటెన్షనల్గా వెం వెంటపడుతూ తన రూపంలోనికి మార్చుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక ఈ మాటల్ని మనము జాగ్రత్తగా ఆలోచన చేసి క్రీస్తు యేసుతో నడుస్తున్న ఈ నడకలో పై పై సంగతులు కాక లోతైనటువంటి వాక్యపు లోతుల్లోనికి వెళ్ళాలి. మనం ఈ ప్రపంచ నటనలో బాగా ఫలిస్తున్నాము. ప్రపంచ నటనలలో ప్రావీణ్యమును పొంది ఫలహీనుడనై ఇప్పుడు ప్రభు చెంతకు చేరేమాట. దైవ జనాంగమా, క్రీస్తు యేసు లేఖనాలే మన మనసును మారుస్తాయి. మనసు మాట. నీ మనసు మారాలంటే, పాత మనసు పోవాలంటే క్రొత్త మాటలు నీకు దొరకాలి. ఈ క్రొత్త మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు అయి ఉండాలి. ఇవి సంపూర్ణమైనవి, అనుకూలమైనవి, ఉత్తమమైనవి. ఈ మాటలే దేవుని చిత్తము. ఆయన చిత్తానుసారంగా బ్రతకడమే మన జీవిత గమ్యము. కనుక క్రీస్తు యేసులో రూపాంతరం చెందాలి. అప్పుడు ఆయనకి మనము అంగీకారంగాను ప్రీతికరంగా ఉండి ఒక పర్పస్ ఫుల్ఫిల్డ్ లైఫ్ని ఈ జీవితంలో జీవించగలం. దేవుడు అటు గొప్ప కృపించి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.